అందరికీ నమస్కారం అండి. దైవం మానుష రూపేణ అంటే అవసరంలో ఉన్నప్పుడు అనుకోకుండా ఎవరో సహాయం చేస్తారు. మనం ఆ మనిషి దేవుడిలా వచ్చి సాయం చేశాడని కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాము. మనకు ఏమాత్రం సంబంధం లేని వారు ఎందుకలా సహాయం చేశారో ఆలోచిస్తే ఎన్నో అర్థాలు స్ఫురిస్తాయి. దైవం మానుష రూపేణ అంటే దైవం ఎక్కడో లేడు, మనిషి రూపంలో మన దగ్గరే ఉన్నాడని అర్థం. మరి ఆ దైవ స్వరూపం ఎవరు అంటే దానికి సంబంధించిన ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాము. పూర్వం జగన్నాథపురం అనే గ్రామంలో నరసింహశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన చాలా మంచి అనుష్ఠానపరుడు, ధర్మనిరతుడు. ఆయన భార్య కూడా అనుకూలవతి, మంచి దైవభక్తి కలది. శాస్త్రిగారు గొప్ప స్థితిపరుడు కాకపోయినా ఉన్నంతలో దాన ధర్మాలు చేస్తూ తృప్తిగా జీవించేవారు. వివాహమై చాలా సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగలేదు. దానికోసం ఎన్నో పూజలు, వ్రతాలు మొక్కని దేవుడు లేడు. నిరంతరం హరినామ స్మరణ చేయటమే ఆయనకు అలవాటు. తరచూ అతిథులు వస్తూ పోతుంటారు శాస్త్రిగారింటికి. అనుకూలవతి అగు భార్య కావడం వలన అతిథులకు గౌరవ మర్యాదలకు ఎప్పుడూ లోటు ఉండేది కాదు. ఒకరోజు శాస్త్రిగారు సాయం సంధ్యా సమయమున తన ఇంటి ఆరు బయట అరుగు మీద కూర్చుని ఉండగా పొరుగురు నుండి ఒక బ్రాహ్మణ బాటసారి తన వద్దకు వచ్చాడు. చూస్తే చాలా సద్బ్రాహ్మణుడిగా కనిపించారు. అయ్యా, తమరెవరు అని మర్యాదపూర్వకంగా ప్రశ్నించాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు నా పేరు మాధవయ్య అని అన్నారు. నేను ఈ ఊరిలో లక్ష్మయ్య అనే షావుకారు దగ్గర అప్పు చెల్లిద్దామని వస్తే ఆయన తీర్థయాత్ర నిమిత్తం ఊరు వెళ్ళారని తెలిసింది. పొద్దుపోయింది కాబట్టి ఈ రాత్రికి మీ ఇంట బస చేయనిస్తే ఉదయాన్నే లేచి మా ఊరు వెళ్తానని అన్నాడు మాధవయ్య. శాస్త్రిగారు అందుకు ఎంత భాగ్యం, తప్పక మా ఆతిథ్యం స్వీకరించి అలాగే వెళ్తురు అన్నారు. భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని కాసేపు కుశల ప్రశ్నలు వేసుకున్నాక శాస్త్రిగారు తమకు సంతానం కొరత గురించి తెలుపుతూ బాధ వ్యక్తం చేసుకున్నారు. తాంబూలం స్వీకరించిన తర్వాత మాధవయ్య ఆ దంపతులను ఆశీర్వదిస్తూ మీకు త్వరలోనే పుత్రయోగం కలుగుతుందని పలికారు. ఆ మాటకు ఆ దంపతులు ఎంతో ఆనందించారు. మర్నాడు ఉదయాన్నే మాధవయ్య బయలుదేరుతూ అన్నట్లు మరిచాను శాస్త్రి గారు, మీరు నాకొక చిన్న సాయం చేయండని తన వద్దనున్న పైకము ఆ షావుకారు వచ్చిన తర్వాత అందచేయమని వివరములు చెప్పి ఆయన చేతికిచ్చాడు. శాస్త్రి గారు తీసుకొని సరేనన్నాడు. ఒక నెల రోజులు గడిచాక నరసింహశాస్త్రి గారి భార్య గర్భవతి అయింది. ఆ దంపతులు ఆనందానికి అవధులు లేవు. తాము చేసిన పూజలు ఫలించాయని మిక్కిలి సంతసించారు. కొన్ని రోజులు గడిచాక షావుకారు లక్ష్మయ్య తీర్థయాత్రను ముగించుకుని వచ్చారు. నరసింహశాస్త్రి గారు మాధవయ్య ఇచ్చిన సొమ్మును షావుకారుకి ఇవ్వటానికి వెళ్లారు. జరిగిందంతా చెప్పి అందుకు షావుకారు తనకు ఆ మాధవయ్య ఎవరో తెలియదని, తానెన్నడూ అప్పు ఇవ్వలేదని, ఆ సొమ్ము తనది కాదని చెప్పాడు. శాస్త్రి గారికి ఆశ్చర్యం కలిగింది. సరేనని మాధవయ్య చెప్పిన వివరాలను బట్టి పొరుగురికి వెళ్ళి విచారించగా అక్కడ అలాంటి వ్యక్తి ఎవ్వరూ లేరని తెలిసింది. శాస్త్రి గారికి మరింత ఆశ్చర్యానికి లోనయ్యాడు. వచ్చి జరిగిందంతా భార్యకు పూసగుచ్చినట్లు చెప్పి ఆలోచించగా వారికి అర్థమైంది ఏంటంటే, వచ్చిన వాడు మాధవయ్య కాదు, మనల్ని కరుణించడానికి వచ్చిన సాక్షాత్తు ఆ మాధవుడేనని పట్టరాని ఆనందంతో ఆ స్వామికి కైంకర్యాలు చేసి పులకించిపోయారు. తర్వాత పుట్టిన కుమారునికి మాధవుడని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. షావుకారు లక్ష్మయ్య తను దైవ దర్శనార్థమై తీర్థయాత్రలకు తిరిగితే నరసింహశాస్త్రికి దేవుడే మనుష్య రూపంలో వచ్చి కరుణించాడు. అందుకే అంటారు దైవం మానవ రూపేణ నమ్మిన భక్తులకి అందుకే అంటారు దైవం మానవ రూపేణ నమ్మిన భక్తులను తప్పక కాపాడుతారని. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.